ఆల్రెడీ నా ప్రొఫైల్ చూసి ఓకే అనుకున్నారు. కాకపోతే ప్రొడ్యూసర్ సైడ్ నుంచి ఇంకా వేరే వేరే అనేసి డైరెక్టర్ ఒప్పుకోకుండా నాకు ఈమెనే కావాలన్నారు. But they happy. Screen presence చూసిన తర్వాత చాలా హ్యాపీ. అది నాకు చాలా హ్యాపీ అనమాట. నేను ఎంత సాడ్ మూమెంట్‌లో ఉన్నా కూడా నా స్ నేను చేసిన వర్క్, నేను చేసిన హార్డ్ వర్కు, నేను చేసిన స్క్రీన్ ప్లే, ఒక సాంగ్ ప్లే పెట్టుకొని నేను చూసుకుంటే అన్నీ మర్చిపోతా.
ఓకే. ఇప్పుడు మీరు ఇన్‌స్టాలో చూసుకుంటే ఇన్‌స్టాలో బయట చాలా డిఫరెన్స్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇందాక వచ్చేటప్పుడు కూడా నేను చూసాను.
హ్మ్.
ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తే నాకు ఇందాకే నచ్చారు.
హ్మ్.
ఇప్పుడు నచ్చలేదు టు బీ ఫ్రాంక్.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
నిజంగా చెప్తున్నా. మీరు ఇందాక ఇందాక ఈ ఇంటర్వ్యూ బిఫోర్ ఇంటర్వ్యూ ముందే నచ్చారు మీరు నాకు. ఇంటర్వ్యూ తర్వాత అసలు నచ్చలేదు.
హ్మ్.
ఎందుకని?
ఎందుకు నాకు తెలీదు.
అంటే మీరు మేకప్ వేయడం వల్లే అంటారా? నిజంగా చెప్తున్నాను గదా!
మేకప్ హ్మ్.
అస్సలు మీరు నాకిప్పుడైతే అస్సలకి నచ్చలేదు.
అయితే మీకు నేచురల్‌గా నచ్చానా?
యెస్. ఆబ్వియస్‌లీ. మీరు అలా ఉంటేనే మీకు ఛాన్సెస్ అనేవి ఎక్కువొస్తాయేమో గదా! మూవీస్. మీరు అలానే ఎందుకు
నేచురల్‌గా ఉంటాను. డిపెండ్స్ ఆన్ నాకు ఇప్పుడు నీడ్ అనుకుంటే నేను ఇంటర్వ్యూ కూర్చున్నా కాబట్టి మేకప్ వేసుకున్నా.
<clears throat>
ఆర్ ఎల్స్ నార్మల్‌గానే ఉంటా. రెగ్యులర్‌గా కూడా మేకప్ వేసుకొని నేను నార్మల్‌గా కూడా బయట తిరుగుతా. ఓహ్! నేను యాక్టింగ్ చేశాను. నేను అలా నాకు ఫీలింగ్ కూడా ఉంటది.
బయట గుర్తుపడుతూ ఉంటారా మిమ్మల్ని ఎవరైనా సెల్ఫీలు అడగడం మేడం, మేడం, మేడం?
ఆ! అట్లా ఏం లేదు గానీ బట్ రికగ్నైజేషన్ అయితే ఉంది.
<giggles> అంతేనా?
ఆ! గుర్తుపడతారు.
If in case ఇప్పుడు ఇంకా 'బిగ్ బాస్' అనేది స్టార్ట్ అవ్వలేదు. ప ఆహ్, ఇప్పుడు ఫోను చేసి 'బిగ్ బాస్‌లో' రేపటి రేపున మీరు 'బిగ్ బాస్' హౌస్‌కి రావాలండి అంటే మీరు రెడీ అయ్యి ఎళ్తారా?
హ్మ్.
లేకపోతే లేదండి నేను వెళ్ళను. నాకు మూవీస్ ఉన్నాయి అనేసి ఆగిపోతారా?
అలా ఏం లేదు వెళ్తాను. Fans waiting.
వెళ్తారా? వెళ్తా. Fans waiting. ఎవరు ఫ్యాన్స్?
నా ఫ్యాన్స్.
ఎంతమంది ఉన్నారేంటి ఫ్యాన్స్?
మా మమ్మీ, డ్యాడీ చాలు గదండీ.
అంతే అంటారా?
సో, ఆ బయట కూడా చాలా ఫ్యాన్స్ ఉన్నారు. బిగ్ బాస్‌కెళ్ళు ట్రై చెయి. నా ఉన్న సర్కిల్ మా ఇప్పుడు నేనున్న ఇప్పుడున్న నేనున్న ఫ్లాట్‌లో వాళ్ళు కూడా సో, లైక్ ఫ్యామ్ ఫ్రెండ్స్ చాలా హ్యాపీ అన్నమాట.
హ్మ్.
సో, చెప్తూనే ఉంటారు. బిగ్ బాస్‌కి ట్రై చేయొచ్చు కదా! అలా నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ కూడా నేను అప్లికేషన్ చేస్తానని చెప్పేసి పాపం తను అప్లికేషన్ కూడా ఫిల్ చేసింది.
అవును. ఈ సీజను కామన్ పీపుల్స్ గూడా పంపిస్తాననేసి ఒక లింక్ అనేది ప్రొవైడ్ చేశారు గదా!
హ్మ్. కామన్ పీపుల్స్. హ్మ్.
అప్లై చేసుకోవచ్చు గదా!
అవునవును.
మరి మీరు.
హ్మ్. ఆ! చేశాను. బట్ అది ప్రాపర్ వేలో వీడియో కావాలన్నారు. వీడియో దగ్గర ఆగిపోయిందన్నమాట.
ఏదో ఒక ఇన్‌స్టాలో బోలెడు వీడియోస్ ఉన్నాయి. ఏదో ఒక వీడియో పెట్టేస్తే అయిపోను గదా!
ఆ వీడియో పెడితే అయిపోతదా?
<laughs>
అది కాదు కా
కానీ 'బిగ్ బాస్' ప్లాట్‌ఫార్మ్ బానే ఉంటది.
హ్మ్.
ఎప్పుడు 'బిగ్ బాస్' అయిపోయేంత వరకు.
హ్మ్.
ఆఫ్టర్ 'బిగ్ బాస్' చూసుకుంటే ఇప్పుడు ఆల్‌మోస్ట్ ఎయిట్ సీజన్స్ అయిపోయినాయి.
హ్మ్.
ఎయిట్ సీజన్స్‌లో ఇప్పుడు 'బిగ్ బాస్' ఎయిట్ సీజన్స్‌లో ఒక్కళ్ళు లేరు బయట ట్రెండింగ్‌లో ఉన్నవాళ్ళు.
అవును. హ్మ్.
ఎందుకు ఆహ్, మీరు మరి ఎళ్లి ఉన్న ఫేమ్‌ని పోగొట్టుకోవడమే గదా!
అవునవును. అలా ఏం అలా ఏం లేదు. వస్తే వెళ్తా.
హ్మ్.
లేదా లైట్.
అంటే ఫేమ్ పోతది గదా! ఉన్న ఫేమ్ కాస్త పోతుంది గదా! చాలా వరకు. ఎవరు 'బిగ్ బాస్'కెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మీరు ఎవ్రీ సీజన్ ఫాలో అవుతారు గదా!
ఎందుకు? హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు బాగా ట్రెండింగ్‌లో ఉన్న వాళ్ళ పేర్లు ఒక ఫైవ్, ఫైవ్ చెప్పండి.
హ్మ్. ఎవరు లేరండి. ఆ ఇయర్ వరకే ఉంటది. బిగ్ బాస్ కూడా ఆ ఇయర్ వరకు ఉంటది.
హ్మ్. <clears throat>
ఆహ్, షోస్ గాని వ ఏదున్నా మనం ఒక సీరియల్ చేసినా టూ, త్రీ ఇయర్స్ ఉంటది. ఒక ప్రమోషన్స్ చేసినా ఆ టైం వరకు ఉంటది. మూవీ అనేది లైఫ్ లాంగ్ ఉంటది.
సీరియల్ గూడా లైఫ్ లాంగ్ ఉంటది గదా!
ఎందుకుంటదండి?
ఎందుకుండదు? ఎంతమంది లేరు సీరియల్స్‌లో చెప్పండి?
అంటే లైఫ్ లాంగ్ ఎలా ఉంటదంటే ఆ క్యారెక్టర్ బేస్డ్ బట్టి ఉంటది. కానీ మూవీ అలా కాదు. మనం ఒక్కసారి చేసి స్టాప్ చేసినా కూడా అది లైఫ్ లాంగ్ అలా మెమరీగా ఉండిపోతది.
అ అదే 'balraju' Like 'balraju' క్యారెక్టరా?
Cinema cinema. No. No. No.
balraju కాదు. ఎందుకు 'సీతారామం' తను మృణాల్ ఠాకూర్ ఆల్‌మోస్ట్ చాలా ఇయర్స్ సీరియల్స్ చేసింది ఆ అమ్మాయి.
హ్మ్. హ్మ్. అవును. అవునవును.
ఆఫ్టర్ ఎయిట్, టెన్ ఇయర్స్ తర్వాత తెలుగు అది హిందీ.
మన తెలుగు సీరియల్స్ కాదు గదా చేసింది? హ్మ్. అవును.
ఆహ్, సీరియల్ కూడా చాలా బావుంటది. ఆహ్, ఆ సీరియల్ చేసింది.
హ్మ్.
అక్కడ ఫేమ్ అనేది serial okay. Eight years, ten years struggle చేసిన తర్వాత 'సీతారామం' చాలా మంచి బిగ్ హిట్ ఇచ్చింది. సో, అలాంటి ఒక క్యారెక్టర్ వచ్చి అలా ఫేమ్ అయితే చాలా లైఫ్‌కి హ్యాపీ మూమెంట్.
మీ ఓకే. మీరిలాగే నవ్వుతూ, అందరిని ఏడిపిస్తూ, ఇలాగే మంచి
హ్మ్. హ్మ్. ఏడిపించను. ఎవరు నా వల్ల ఏడవరు.
ఆ! మీ వల్ల ఏడవ ఏడవరు.
హ్మ్.
కానీ ఒకళ్ళ వల్ల మీరు ఏడుస్తూ ఉంటారు గదా!
నేనేదైతే ఇస్తానో అది. ఆ! అది పాప్ నా స్టేటస్ చూసి అందరూ అడుగుతారు. నువ్వెందుకు ఎప్పుడు స్టే సాడ్ హ్మ్.
అంటే మీ ఫేస్ చూస్తే ఈవిడ్ని మోసం చేయాలనిపిస్తుందేమో చాలా మందికి.
కదండీ! ఎవ్వరు దొరకరు అమాయకంగా నేనే కనిపిస్తానేమో అనిపిస్తది.
కానీ నేను మోసం కానీ నేను మోసం చేయలేకపోతున్నాను మిమ్మల్ని.
మీరు మోసం చేయలేరు గానీ చేసేవాళ్ళు చేసారు గదండీ.
<chuckles>
<chuckles> చేస్తారు గూడా.
ఓకే.
అదే మనం బ్లైండ్‌గా నమ్మొద్దు అని అనుకుంటా. ఇప్పుడైతే ఎవరిని అంత లేదు.
హ్మ్. ఫసక్కా అందరు?
అంటే ఎవరిని నమ్మనండి. ఎవరు మనకేం పెట్టరు. మనకు ఒక వంద రూపాయలు కావాలంటే ఎవరు ఇవ్వరు.
హ్మ్.
నా హార్డ్ వర్క్ చేసి నా దగ్గర డబ్బులుంటే ఆ వంద రూపాయలు నేను ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళగలుగుతాను. ఆ హండ్రెడ్ రూపీస్ నా దగ్గర లేదనుకో నేను వెళ్ళలేను.
హ్మ్.
సో, ఇంకొకరికి ఫ్రె నా ఫ్రెండ్‌కి ఫోను చేసి లేదా నా లవర్‌కి ఫోను చేసి ఒక హండ్రెడ్ రూపీస్ నాకివ్వు అంటే ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ ఒకవేళ వెయ్యి ఇవ్వగలుగుతారు.
<clears throat>
నాకు ఫోను చేసి నాకు ఒక వన్ లాక్ కావాలంటే ఎవరు ఇవ్వరు. మా మమ్మీ, డ్యాడీకి ఫోను చేసి నాకు ఎమర్జెన్సీ వన్ లాక్ కా కావాలి అంటే they immediately send it కదండీ.
హ్మ్. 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 హ్మ్.
అంతే పేరెంట్స్ ఒక్కటే చేస్తారు. పేరెంట్స్ ఒక్కటే పర్మనెంట్.
మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరు? అమ్మాయిల్లో?
అమ్మాయిలా?
హ్మ్.
ఆ! ఉన్నారు.
అబ్బాయిలు కాదు అమ్మాయిలు.
ఎందుకు?
అహా! ఒకసారి చెప్పండి. పేరు చెప్పండి పర్లేదు.
ఎన్ ఎందుకండి?
ఇద్దరి పేర్లు చెప్పండి చెప్ ఆ!
ఎందుకు?
చెప్పండి పర్లేదు చెప్పండి.
<chuckles> పేర్లు చెప్పొద్దు.
ఆ! సరే ఉన్నారు గదా!
అంటే నాకున్న వాళ్ళ హ్మ్.
ఒక్కసారి వాళ్ళకి కాల్ చేసి నాకివ్వండి.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం. మీ బెస్ట్ ఫ్రెండ్ ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి కాల్ చేయండి. మీరు ఎవ్రీథింగ్ షేర్ చేసుకుంటూ ఉంటారు గదా!
వద్దులేండి.
ఆవిడకి చేసి ఇవ్వండి. ఒక్క నిమిషం నేను మాట్లాడతాను ఇప్పుడు ఆవిడతో.
వద్దులేండి. వద్దులేండి.
<chuckles>
వద్దొద్దు. కాలొద్దు.
ఎందుకొద్దు? అది జస్ట్ మాట్లాడదాం. వాళ్ళు మీ మీద ఎలా ఫీల్ అవుతున్నారు? ఏంటి? జస్ట్ అది తెలుసుకోవాలని ఉంది నాకు.
<chuckles> ఎవరికి కాల్ చేయాలి?
మీ ఇష్టం.
నేను బాయ్‌కి కాల్ చేస్తా.
అహా! అమ్మాయికే చేయాలి.
అమ్మాయిలకి చేయొద్దండి.
ఆ! సరే అబ్బాయికి చేయండి.
అమ్మాయిలకి <chuckles> అమ్మాయిలు ఫీల్ అయితారు.
సరే అబ్బాయికి చేయండి. బెస్ట్ ఫ్రెండ్‌కే చేయాలి.
హ్మ్.
హ్మ్. నాకివ్వండి ఫోను.
హలో!
ఏం చేస్తన్నావు?
ఆ! Okay. Wait.
Hi bro.
ఆ! హాయ్ అన్న, చెప్పండి.
యాక్చువల్‌గా నేను Arpitha friends.
Okay.
Two years నుంచి మేమిద్దరం ఒక రిలేషన్‌లోకి ఎళ్దాము అనేసి అనుకుంటున్నాం. ఇప్పటిదాకా ఫ్రెండ్సే టూ ఇయర్స్ నుంచి.
ఓకే.
ఇప్పుడు ప్రెజెంట్ మేమిద్దరం రిలేషన్‌లోకి ఎళ్దాము అనేసి అనుకుంటున్నాను.
<chuckles>
ఓకే.
సో, తనకి నే తన గురించి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. పాస్ట్‌లో ఏమన్నా ఎవరైనా ఉన్నారా తనకి? ఏంటి అనేది?
ఆ! అట్లంతా ఏం లేదు. తన క్యారెక్టర్ అంతా గూడా చాలా మంచిది.
<clears throat>
హ్మ్.
కానీ ఒక ఇద్దరిని కనుక్కుంటే ఏం చెప్పారంటే పెద్ద శాడిస్ట్‌ది బ్రో
<chuckles>
ఆ!
జాగ్రత్త అనేసి అన్నారు.
సాడిస్టా?
ఆ! అట్లంతా ఏముండదు.
ఓకే. అంటే మూవ్ అవ్వొచ్చంటారా?
హ్మ్. ఆ! అవ్వచ్చు.
హ్మ్.
ఓకే. అదదే తనేం చెప్పిందంటే నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు.
హ్మ్. హ్మ్.
ఆ! ఆ!
ఒక్కడా? తను చాలా రెస్పెక్ట్ ఇస్తా నేను తనకి.
అదే ఆ! ఓకే. Sorry bro. నా ఫ్రెండ్ ఉన్నారు ఒకరు.
ఆ!
హ్మ్.
ఆ!
నా ఫ్రె నా
ఆ!
హ్మ్.
ఫ్రెండ్ ఉన్నారు ఒకరు. అతను నన్ను చాలా బాగా చూసుకుంటారు. అది ఇది అనేసి చెప్పారు. So, అంటే హ్మ్, తన గురించి మీకు తెలిసినంతగా ఇంకెవరికీ తెలీదు.
okay. ఆ!
సరే నంబర్ చెప్పమంటే నంబర్ చెప్పను అన్నారు.
హ్మ్. అవునా?
సో, కాల్ చేయండి అంటే తనే తన తన మొబైల్‌తోనే కాల్ చేసి మాట్లాడుతున్నాను.
ఆ! ఓకే. ఓకే. ఆ!
అంటే ఇప్పుడు మూవ్ అవ్వొచ్చా మేమిద్దరం? మూవ్ అవుదాము అన్ మీరు ఓకే అంటే రేపు మార్నింగే మ్యారేజ్ బ్రో.
ఆ!
ఆ! అంత లేదులెండి.
ఆ!
<chuckles>
చేసుకోండి.
నా గురించి తెలుసుకోవాలన్నారు తెలుసుకోండి.
<chuckles> ఆ!
అంతే.
నేను నేనిం
హ్మ్.
తనైతే చాలా మంచిది.
ఓకే.
హ్మ్.
అంటే ఇప్పుడేదో నేను నేను అడుగుతున్నానని చెప్పకండి బ్రో.
ఆ!
మీరు నిజంగా చెప్పండి.
ఆ! అట్లంతా ఏం లేదు.
ఆల్‌మోస్ట్ మీరు <clears throat> హ్మ్.
ఆ! అట్లంతా ఏం లేదు. హ్మ్.
హ్మ్. హ్మ్. ఓ
ఇప్పుడు తను మంచిది కాబట్టి నేను మాట్లాడుతన్నా గదా!
అది నా ఫ్రెండ్.
ఓకే. ఓకే. అంటే మీరు మంచోళ్ళు కాబట్టి arpitha గారు మీతో మాట్లాడుతున్నారు.
యెస్. మంచి అని కాదు.
తను మంచిది కాబట్టి నేను తనతో మాటతన్నాను.
అంతే అంటారా?
ఆ!
ఆ! అంతే.
Okay. Okay. Thank you bro.
Most trusted person. నేను ఎక్కడ వెళ్ళినా కూడా
ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అందరూ నాకు బాగా క్లోజ్ కాబట్టి
Okay.
హ్మ్.
Okay.
నేను బా మాట్లాడుతా ఉంటాను.
Yeah!
హ్మ్.
Okay. యాక్చువల్‌గా మేము ఇంటర్వ్యూలో ఉన్నాం బ్రో.
హ్మ్.
<chuckles>
ఓకే అన్నా.
అయితే మా arpitha ఏమన్నదంటే నా ఫ్రెండ్ ఉన్నారు ఒకళ్ళు.
<chuckles>
హ్మ్. హ్మ్.
అన్ అంటే సరే నీ గురించి తెలుసుకుంటాను arpitha నేను గూడా అనేసి కాల్ చేయమంటే మీకు కాల్ చేసింది.
ఓకే. ఓకే.
అదే ఇప్పుడే అర్థమైంది మీకెంత రెస్పెక్ట్ ఇస్తదా ఏంటా అనేది.
<chuckles>
యాహ్! నేను
Okay. Okay.
ఖచ్చితంగా.
ఇదైతే నేను
Yeah!
ఆ!
Yeah!
Number of ఫ్రెండ్స్‌ని చూసాను.
Thank you bro.
ఓకే.
Thank you. Bye.
ఆ! Welcome అన్న.
Yeah!
Welcome.
Bye.
హ్మ్.
అంటే friends ఉంటారండి.
<clears throat> హ్మ్.
మనం ఏ టైంలో కాల్ చేసినా కూడా మనం ఒక ఈ టైం నేను మిమ్మల్ని బాగా తిట్టేసుంటాను. ఏదో అ అనేసుంటా.
హ్మ్.
మీరు హర్ట్ అయ్యుంటారు.
హ్మ్. హ్మ్.
వేరే పర్సన్ మా ఆ ప్లేస్‌లో వేరే వాళ్ళున్నా మాట్లాడరండి. సో, నేను అలా హర్ట్ చేసిన రీజన్స్ కూడా ఉన్నాయి. ఆ సిట్యుయేషన్స్.
హ్మ్. హ్మ్. ఎవరు ని ఈ పర్సన్నా?
అగైన్ మ హ్మ్. ఆ!
హ్మ్.
సో, మళ్ళీ మాట్లాడడం ఉన్నారు మాట్లాడడం గానీ నెగెటివ్‌గా పోర్ట్రేట్ చేసి <tsk> దూరం పెట్టడం వేరు. వాటెవర్ ఒక వంద మంది నెగెటివ్ చెప్పినా నా పర్సన్ నాకు తెలుసు తన క్యారెక్టర్ అని చెప్పేసి he is the acceptable person in my life.
okay. Okay. Nice. అదే మీ గురించి చాలా పాజిటివ్‌గా కూడా చెప్తున్నారు.
అది నేను రియల్‌గా చూసానండి. అంటే ఇప్పుడున్న జనరేషన్‌లో ఈవెన్ నేను ఒక వంద రూపాయలు నాకు కావాలి అననంటే నేను ఇట్లా ఫోను చేస్తే ఓకే.
హ్మ్.
నా దగ్గర ఉన్నా కూడా ఉందా? లేదా? అనేది సెకండరీ. అది వాటెవర్ నేను అది థౌసండ్ అడగనియండి. నేను ఈవెన్ టూ లాక్స్ అడగనియండి.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడి తను ఇస్తదా? ఇవ్వదా? అనేది పక్కన పెడితే ఇమ్మీడియేట్‌లీ సెండ్ చేసే పర్సన్ పేరెంట్స్ తర్వాత నాకు తనే అన్నమాట.
ఓకే. ఓకే.
హ్మ్.
Thank you. నా కోసం ఇంత టైం కేటాయించి, ఇంత బిజీ <clears throat>
<chuckles> అవును. ఫ్రెండ్స్ అంటే అలా ఉండాలండి. ట్రూ‌గా ఏదో మాట వరుసకి చెప్పి మ నేను ఫ్రెండ్‌షిప్ చేస్తా అది కరెక్ట్ కాదు. ఫ్రెండ్స్ అంటే మనం కష్టాల్లో ఉన్నప్పుడు హెల్ప్ చేసే వాళ్ళే ఫ్రెండ్స్.
యాక్చువల్‌గా నేను మిమ్మల్ని ఫ్రెండ్‌షిప్ డే రోజు ఇంటర్వ్యూ చేద్దాం అనుకున్నాను. కానీ మన ఇంటర్వ్యూకి చాలా రోజులు ఈ వానలు, వరదలు అన్ని అడ్డంకులే మనకి.
ఓకే. <chuckles> వాన.
ఈ రోజేమో కారు, అన్ని అడ్డంకులే. ఏదో ఈ రోజు మీ నా మీద దయ చూపించి ఇంటర్వ్యూ ఇచ్చారు.
నేను దయ చూపిస్తా, అది పర్సన్ తీసుకోవాలన్నమాట. ఈ దయ చూపించింది, అరే ఆ అమ్మాయి ఆ రోజు మన కోసం ఓకే మన కోసం వచ్చారు అని ట్రస్ట్ ఉంటే ఓకే తను అలాంటిది కాదు అనుకుంటా.
మ్మ్. ఓకే ఓకే thank you నా కోసం టైం కేటాయించి వచ్చినందుకు. మీరు ఇలాగే గొప్ప గొప్ప క్యారెక్టర్స్ చేయాలి. మీ ఒక నా ఫ్రెండ్ arpitha అనే పర్సన్ ఇదిగో ఈ రోజు ఇలా ఉందిరా అని చెప్పుకోవాలి. మళ్ళా మన ఇద్దరం కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేసుకు చేయాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది కూడా ఒక Range లో ఉన్నప్పుడే, ఇలా ఇన్స్టా ప్రొఫైల్స్ మోడల్ ఇలా కాకుండా ఒక మంచి మూవీస్, మంచి Character, ఒక బేబీ లాంటి క్యారెక్టర్, అంటే ఒక హీరోయిన్ కాకపోయినా కానీ ఒక మంచి క్యారెక్టర్.
Thank you. Yes. Yeah. Mm. Yeah. Mm.
ఇప్పుడు Like Anasuya తీసుకోండి, ఒక మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తూ ఉంది.
Yeah. Mm. Yes, yes. Mm.
అలాంటి క్యారెక్టర్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Yeah. Thank you, thank you so much for inviting us. ఇలా interview కూర్చున్నాను నేను మీతో, ఏదో అలా అలా అయిపోయింది.
Yeah, thank you.
బట్ ఈరోజు ఫైనల్ గా ఇంటర్వ్యూ చేసాము. అండ్ నా ఫ్యాన్స్ అందరికీ కూడా చాలా చాలా thanks. And నా కోసం మూవీస్ ఇంకేం చేస్తున్నారు అని అడుగుతుంటారు కదండి. సో అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అండ్ మీ లవ్, మీ ఎంకరేజ్మెంట్, సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you, love you guys.
అలాగే arpitha అనే పర్సన్ ఓన్లీ వంశీ ఫార్మ్సే కాదు, తను మూవీస్ చేస్తారు. ఓన్లీ vamshi farms ద్వారా కొన్ని రీల్స్ అవన్నీ వాళ్ళని చేశారు తప్ప బ్రాండింగ్ అంతే తప్ప ఇవన్నీ vamshi farms, arpitha ఇవన్నీ తీసి పక్కన పెట్టి వంశీ ఫ- ఆ, arpitha అంటే ఓన్లీ మూవీస్, మోడల్, యాక్ట్రెస్ ఇలానే గుర్తు పెట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much.
Yeah, మరో ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Signing off Pandu.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.